బ్యాంక్ ఎగ్జిక్యూటివ్లుగా నటిస్తూ ప్రీమియం సర్వీసులు కలిగిన క్రెడిట్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పి సైబర్ నేరగాళ్లు కొత్త తరహా మోసాలకు తెరతీశారని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. దీనిపై ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నకిలీ డాట్ వెరిఫికేషన్ మోసాలపై జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ శనివారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. సైబర్ నేరగాళ్లు మూడో ఆపరెంట్ని ఉపయోగిస్తున్నారని, డీఓటీ సిమ్ వెరిఫికేషన్ పేరుతో బాధితులకు నకిలీ బ్యాంకు స్టిక్కర్లు ఉన్న, ముందే కాన్ఫిగరేషన్ చేసిన మొబైల్ ఫోన్లను కొరియర్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఫోన్లో ముందే ఎస్ఎంఎస్ ఫార్వర్డ్ యాప్ మోసగాళ్ల ఖాతాలకు లింక్ చేసి ఉంచబడుతుందని, బాధితుడు సిమ్ వేస్తే ఆ యాప్ ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుందని, నకిలీ డాట్ సెక్యూర్ ఐకాన్ యాడ్ చేసి అసలైనదిగా చూపిస్తారని తెలిపారు. దీంతో అన్ని ఓటీపీలు మరియు ఎస్ఎంఎస్లు మనకు తెలియకుండానే మోసగాళ్లకు చేరిపోతాయని చెప్పారు. బ్యాంక్ డీఓటీ పేరిట వచ్చే అపరిచిత ఫోన్లు లేదా పరికరాలు ఎప్పుడూ అంగీకరించవద్దని, ఇతరులు పంపిన పరికరాలలో సిమ్ వేయవద్దని, బ్యాంకు లేదా డీఓటీతో ఎప్పుడూ అధికారిక హెల్ప్లైన్ నెంబర్లు ద్వారా మాత్రమే నిర్ధారించుకోవాలని, ఎస్ఎంఎస్లు, ఓటీపీ అలర్ట్లను తరచూ తనిఖీ చేసుకోవాలని, అవి ఆగిపోతే వెంటనే అప్రమత్తం అవ్వాలని సూచించారు. ఏదైనా అనుమానాస్పద ఘటనలు జరిగితే వెంటనే 1930 cyber crime helpline number లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో రిపోర్ట్ చేయాలని సూచించారు.